దీవెన్ అక్షంతలు వేయించుకోవా? దా బొట్టు పెట్టించుకొని ఎడుగుచ్చుందిరా. దా ఆడుకుందురా ఫస్ట్. ఇటు తిరుగు, ఇటు తిరుగు.
సన్మానం చేస్తారండి.
సన్మానం చేస్తారు నీకు, సన్మానం.
సన్మానం చేస్తాను.
జుట్టు పైకి అనుకో, జుట్టు ఇట్లా పట్టుకో.
సన్మానం చేస్తాను.
తాతను కూడా పెట్టమని బొట్టు.
సన్మానం చేస్తారట నాకు. ఏం చేసినా సన్మానం చేస్తారు. క్రికెట్లో గెలిచినాడు సన్మానం చేస్తాం. ఇది
చిన్న పెట్టిన
అయితే రెడీ అయిపోయారు. మా దీవెన్ బాబు రెడీ అయ్యండి మార్నింగ్. ఇంక నేనైతే వంట చేయాలి. ఇంకా మధ్యాహ్నం తినడానికి ఏదో ఒకటి చేద్దామనేసి అత్తయ్య ఎగ్స్ తేయడానికి వెళ్ళారు బయటికి. నేనేమో ఆనియన్స్ కట్ చేసి రెడీగా పెట్టాను.
అక్క, నేనేం పెట్టుకోను?
వీళ్ళిద్దరు రెడీ అయిపోయారనమాట. ఎండ ఫుల్గా ఉంది ఈరోజు అయితే, మండే రోజు, అందుకే ఏసీ వేసుకొని కూర్చున్నారు, డోర్ వేసుకొని.
నేనేం పెట్టుకోను?
ఫుల్ వేడిగా ఉంటుంది. నిన్న మాత్రం చల్లగా ఉంది మొత్తం. బయట చేయడం, అప్పలు చేయడం అంతా చేసేసాం, కానీ ఈరోజు మాత్రం ఫుల్ అత్తిరిపోతుంది ఖమ్మంలో ఎండ.
రాకీ.
అందుకే ఫ్రెష్ అయ్యి వచ్చి ఇప్పుడే ఏసీ వేసుకున్నారు. చిన్నగా ఉంటుంది కాబట్టి బెడ్రూము ఒక హాఫ్ అన్ అవర్ వేస్తే సరిపోతుంది అనమాట. తర్వాత ఆపేసి ఫ్యాన్ వేసుకుంటే ఇంకా కూల్గానే ఉంటుంది. వీళ్ళు మాత్రం ఇలా చేస్తున్నారు. నెక్స్ట్ నేను అటు నేనా ఇక్కడైతే గిన్నెలు తోమేసాను ఆల్రెడీ. మామయ్య జావ కూడా తాగారు, అవి కూడా క్లీన్ చేసేసాను. ఆల్రెడీ రైస్ వండేసాను. నేను అక్కడ హైదరాబాద్ నుండి కవర్లో గన్సుగడ్డలు వేసుకొని వచ్చానమాట. అవి మర్చిపోయాను తీయడము. ఇంక ఈరోజు బ్యాగ్ సర్దుతుంటే అందులో దొరికాయి. కట్ చేసి కొంచెం సాల్ట్ వేసి ఉడికించి పెట్టేశాను. తిన్నాను, బాగున్నాయి టేస్ట్. చూడండి, ఉడికిచ్చేసి పెట్టేశాను అనమాట. ఇవి క్లారిటీ రావట్లేదండి, అయిపోయింది. ఇవి కూడా ఉడికిపోయి వాటర్ తీసాను, లైట్గా సాల్ట్ వేసాను. రైస్ కూడా వండేసాను. కుక్కర్లో అయితే అందరికి సరిపోవట్లేదు, మళ్ళీ గిన్నెలో వండాల్సి వస్తుంది అనేసి ఈరోజు మొత్తం అందరికి కలిపి గిన్నెలోనే వండేసాను రైస్ కూడాను. ఇది మధ్యాహ్నానికే. ఇంకా తినిన తర్వాత కాసేపు ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకొని 3 అప్పుడు 4 అప్పుడు వంటలు స్టార్ట్ చేస్తాను దీవెన్ బాబు బర్త్డేకి. ఇంకా సేమియా పాయసం కూడా చేయలేదు. మార్నింగే టీ అప్పలు తిన్నారనమాట, వద్దన్నాడు దీవెను. ఇంకా సున్నుండి ఉంటే స్వీట్ ఫస్ట్ అది పెట్టేశాము, తలస్నానం చేయించేసాము, కొత్త డ్రెస్ కూడా వేసేసాము. ఇప్పుడైతే ఇంకా కర్రీ స్టార్ట్ చేస్తున్నాను. అత్తయ్య ఎగ్స్ ఉడికిన తర్వాత తెచ్చిన తర్వాత ఉడకబెట్టేస్తాను అంతే. ఇంకా ఇక్కడేమో చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టాను. ఆనియన్స్ కట్ చేసాను, దీని కింద మిర్చి ఉంది. ఆయిల్ కూడా హీట్ అయింది కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఇక్కడ ట్రైప్యాడ్ లేదు కదా, చిన్నది ఉంది తెచ్చుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను. కాబట్టి ఒక చేత్తో వంట చేసుకోవడం, పని చేసుకోవడం, ఒక చేత్తోనే వీడియో షూట్ చేసుకోవడం అంటే కొంచెం కష్టంగానే అవుతుంది. ఒక చిన్నది ఉంది ఇక్కడ పెట్టేసి వెళ్ళాలి ఈసారి తీసుకొచ్చినప్పుడు. మొత్తం 3 ఉన్నాయి అన్నమాట. ఒకటే మా దీవెన్ బాబు ఇరగొట్టేశాడు. ప్రస్తుతానికి రింగ్ లైట్, ట్రైప్యాడ్ నేను అక్కడ యూజ్ చేస్తున్నాను.
ఇంకొకటి ఉంది రెడ్ కలర్, అదొకటి తీసుకొచ్చేసి ఇక్కడ పెడితే ఇప్పుడు తీసుకురావడం తీసుకుపోవడం కాకుండా ఇక్కడే ఉంచేసాం అనుకోండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కొంచెం వీడియో షూట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నిన్ననే అనుకున్నాము. ఈసారి వచ్చినప్పుడు తీసుకొస్తాను. పచ్చిమిర్చి వేసాను, ఆనియన్స్ వేసాను, కరివేపాకు, కాసేపు మగ్గాలి ఇంకా. అండి ఆనియన్స్ అయితే కొంచెం మగ్గాయి. ఇంకా దీంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకుందాం. దీని అంతా మిక్స్ చేసుకుందాం. అలాగే సాల్ట్ కొంచెం వేసాను, సరిపోకపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు
ఓకే,
నాన్న వచ్చిందా?
కావాలంటే.
ఇంట్లో ఉన్నాయి, మర్చిపోయాను.
నాన్న వచ్చిందా?
అవును, తెచ్చారా? మర్చిపోయి తెచ్చారా?
తేలే ఉన్నాయని గుర్తొచ్చింది ఉన్నాయని.
నానబెట్టండి ఆ గిన్నెలో అవి. రాలేదు ఈవెన్ ఇంకా. ఓకే, ఇది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచుదాం. ఓకే అండి, కారం కూడా యాడ్ చేశాను ఒక 2 మినిట్స్ అయిన తర్వాత. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని నాకు దగ్గర ఒక చేత్తోనే పోయాలి కాబట్టి చింతపులుసు నేను పోసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. పెట్టేశాను పక్కన. ఉప్పు కారం ఎలా ఉందో చూడలేదు, కొంచెం టేస్ట్ చేసి ఆ తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తాను నేను. ఫైనల్గా ఇంకొంచెం ఉంచుతాను. లైట్ లేకపోయినా లైట్ బాగానే వస్తుంది, కానీ కిటికీ ఉంది కదా సన్లైట్. ఇది కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు ఎగ్స్ వేస్తాను, ఎందుకంటే ఇవి లేట్గా తీసుకొచ్చాం కదా అందుకని. దీంట్లో కొంచెం ఉప్పు వేస్తాను. ఇప్పుడు ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా పులుసు కూడా మరుగుతుంది కదా, దీంట్లో కొంచెం చిక్కగా అయిన తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకుందాం. ఇంకా దీవెన్ బాబు బర్త్డే కదా, సేమియా చేద్దామనేసి అత్తే సగ్గుబియ్యం ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, నానబెట్టేశారు ఒకసారి కడిగి. సేమియా ప్యాకెట్ తీసుకొచ్చాము. డ్రై ఫ్రూట్స్ లేదనేసి ఇది ఒకటి 10 రూపీస్ అంట, చిన్న ప్యాకెట్ తీసుకొచ్చాం. ఇలాచీ ఉంది ఇంట్లో. ఇంక ఇవైతే అది అయిపోయిన తర్వాత ఇవి కూడా చేయాలి. ఇప్పుడు మార్నింగ్ చేద్దామా, ఆల్రెడీ మధ్యాహ్నం అయిపోయింది, ఈవినింగ్ చేద్దామని చూస్తున్నా. ఈ సగ్గుబియ్యం నానిన తర్వాత చూడాలి. ఇంకా ఇవి చేసేటప్పుడు కూడా రెసిపీ షేర్ చేస్తాను.
నుండే పెడతాను.
ఇటు చూడు, జుట్టు పైకి పట్టుకో, జుట్టు కంటిద్ది.
కొత్త షర్టా?
నీకంటే
పాతది కొత్త షర్ట్ అని.
నీకంటే కొత్త షర్ట్ వేసుకుంది మీ తాత చూడు.
ఇంకా బటన్లు కనిపిస్తున్నాయి.
తాతదా బర్త్డే నీదా ఇంతకీ?
నాది.
కింద పడితే చీమలు ఏ ఏం పెడుతున్నా?
ఇటే స్వీట్ బెడ సేమియా పాయసం లేట్ అయిపోయింది ఈరోజు. ఈవినింగ్ చేస్తాం, అందరూ వచ్చిన తర్వాత తలా కొంచెం పెట్టొచ్చు అనేసి. ఇప్పుడు సున్నుండ తింటుండ అనమాట. తినిపించు. ఎక్కువైందా? ఎక్కువైందా?
నాన్న తినిపించిందిగా.
మరి తాత తినిపి.
పొద్దున మేము తినిపించినాం, తాత వాళ్ళు తినిపిలేగా. నువ్వు కొంచెం తిని మళ్ళీ తాతకు పెట్టు, దాంట్లోనే కొంచెం. కొంచెం కొరుకున్న తాతకు పెట్టు. అది సున్నుండ కదా, ఇరిగిపోయింది, డైరెక్ట్ తినేసేయాలి.
అది ఏం కాదు.
ఇంకేం కాదు, తర్వాత దూడుస్తలే నేను.
తర్వాత.
ఊరికే ఊరిపోతుంది ఇది.
నానికి తినిపించు. నీకు తినిపించిందా నాని? పెట్టు. అక్షంతలు లేపించుకుందురా, ఇద్దరు ఒకేళ్ళ దగ్గర ఉండండి.
ఎటు ఇటున్నావా అటున్నావా?
నువ్వు ఇటుండు.
పోతా.
వాటర్ అని తీసుకో, ఇంకా కింది కొంగు, ఇంకా
అమ్మో అమ్మో, నిండా నువ్వేం మంచి పిల్ల పాపలతోని
పట్టుకో పాదాలు.
బతుకున్నా ఆగమ్మా.
మంచి క్రికెట్ క్రికెట్ మంచిగా నేర్చుకొని విరాట్ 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 కోహ్లీ.
అటు కూడా తాతకాళ్ళు కూడా అటు ఇటు.
బతుకున్నా.
తాతకు మక్కమైంది.
బతుకున్నా.
చాలే తాత.
అమ్మా.
ఏం కాదులే. తాత ఏం ఆశీర్వదించిండు అడుగు.
ఏం కాదు, పడితే మళ్ళీ తర్వాత తీయచ్చులే.
ఏం కాదులే, నువ్వు ఇటు రా, ఇటు రా.
ఏం కాదు నాన్న, మంచిదే అక్షంతలు పడితే.
లే, చక్కగా నిలబడు.
దీవెన్, అక్షంతలు పడితే ఏం కాదు, ఇట్లాను అదే పోయిద్ది.
ఇప్పుడు మళ్ళా ఏం లేదులే.
మళ్ళా.
ఓకే అండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంకా ఎగ్స్ ఉడకలే కాబట్టి నేను కాసేపు వాటిని బాయిల్ చేద్దాము. స్టవ్ అయితే ఆపేస్తున్నాను.